నమస్తే. 5 రాష్ట్రాల ఎన్నికల్లో 4 రాష్ట్రాల్లో బీజేపీ ఘన విజయం సాధించింది. సో ఇప్పుడు నెక్స్ట్ తెలంగాణ మా ఫోకస్ అని బీజేపీ చెప్తున్నట్టుగా, హైకమాండ్ పూర్తి స్థాయిలో ఫోకస్ పెట్టినట్టుగా రాష్ట్ర స్థాయి నాయకులు కూడా నిన్న ప్రెస్ మీట్లు పెట్టి నిన్న మాట్లాడిన పరిస్థితి. సో దీనిపై మనం డిస్కస్ చేద్దాం. నాతో పాటు బీజేపీ సీనియర్ నాయకులు దుబ్బాక ఎమ్మెల్యే raghunandan rao గారు ఉన్నారు. నమస్తే raghunandan rao గారు.
Good morning.
So ఎట్లా ఫీల్ అవుతున్నారు? 4 స్టేట్స్లో మీరు పూర్తి స్థాయిలో మెజారిటీ సాధించారు. ఒక స్టేట్ పంజాబ్లో సో 2 సీట్లకే పరిమితమయ్యారు. ఓవరాల్గా అయితే యూపీలో గెలుస్తారా గెలవరా అన్న ఒక పెద్ద చర్చ, ఎగ్జిట్ పోల్స్, ఈ అంచనాల మధ్య భారీ మెజారిటీ సాధించారు.
నేను డే వన్ నుంచి చెప్తా ఉన్నాను, ఉత్తరప్రదేశ్ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చినట్టు నుంచి నేను చెప్పిన లెక్క ఏంటంటే మినిమం 250 సీట్లు, మ్యాక్సిమం 275 సీట్లు. This was my prediction over Uttar Pradesh elections. మేము ఏదైతే అంచనా వేసినామో అదే జరిగింది. పోయినసారి వచ్చిన దానికంటే, అంటే 2017 శాసనసభకు జరిగినటువంటి ఎన్నికల్లో వచ్చినటువంటి 39.6% దాటి ఈసారి 41.6%కి ఎదిగినాం. పర్సంటేజ్ ఆఫ్ ఓట్స్ పెరిగినాయి, బట్ అన్ఫార్చునేట్లీ సీట్ల సంఖ్య తగ్గింది. బట్ అందరూ అనుకున్నారు బీజేపీ రాదు, మోడీ గారు రారు, యోగి పని అయిపోయింది అని అనుకున్నారు. బట్ ఆ తప్పుడు అంచనాలన్నీ, తప్పుడు సర్వేలన్నీ దాటి ఇంకా ముందుకెళ్ళింది భారతీయ జనతా పార్టీ. రెండోసారి మోడీ యోగిల ద్వయం యూపీలో తిరిగి అధికారంలోకి వచ్చింది.
సో నెక్స్ట్ టార్గెట్
దక్షిణ భారతం మాట్లాడుతుంటారు కదా, కొందరు రంగులు వేసుకున్న వాళ్ళు, కొందరు రంగులు వేసుకున్న వాళ్ళు, మమ్మల్ని విమర్శించాలనుకున్న వాళ్ళు, దక్షిణ భారతం, ఉత్తర భారతం, పార్షాలిటీ ఇది ఏదని మాట్లాడుతుంటారు కదా. అట్లాంటి వాళ్ళందరికీ సమాధానం దక్షిణ భారతదేశం మీద ఫోకస్ చేయడం, దక్షిణ భారతదేశంలో అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేయడం.
సో దక్షిణ భారతదేశంలో ఫస్ట్ స్టేట్ ఏపీనా, తెలంగాణ, లేకపోతే ఇంకా మిగతా స్టేట్?
కర్ణాటక మాకు ఆల్రెడీ, కర్ణాటకలో మేము ఆల్రెడీ అధికారంలో ఉన్నాం. నెక్స్ట్ ఎప్పుడు ఎన్నికలు జరిగినా అధికారంలోకి రావడానికి ప్రజలు ఓటేయడానికి సిద్ధంగా ఉన్నటువంటి రాష్ట్రం నా లెక్క ప్రకారం తెలంగాణ రాష్ట్రం. సో ఇమీడియట్లీ మా ఫోకస్ అంతా, మా జాతీయ నాయకత్వం ఫోకస్ అంతా కూడా తెలంగాణ మీదకే షిఫ్ట్ అయింది, అవుతుంది.
సో యూపీ తర్వాత చూడండి అన్నారు. యూపీ తర్వాత ఖచ్చితంగా బీజేపీ ఫోకస్ అంతా తెలంగాణలో ఉండబోతుందని అన్నారు. ఆ పరిస్థితి ఉంటుందా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. విశ్లేషకులు ఏమనుకున్నా ఎవరేమనుకున్నా మీరు చూస్తారు, 2019 పార్లమెంట్ ఎన్నికల నాటి నుంచి ఈ రోజు దాకా భారతీయ జనతా పార్టీ అండర్ కరెంట్ లాగా ఫ్లక్చువేట్ అవుతూ, ఎక్కడ ఫ్లక్చుయేషన్స్ లేకుండా ఒకటి రెండు కొన్ని ఇబ్బందులు వచ్చినా కానీ ముందుకు దూసుకుపోతూనే ఉంది. 100కి 100% తెలంగాణ రాష్ట్రం మీద మా ఫోకస్ ఉంది. మా జాతీయ నాయకత్వం కూడా తెలంగాణ గురించి ఆలోచిస్తుంది.
కానీ ప్రతి సందర్భంలో రాష్ట్రంలో కేసీఆర్ కుటుంబ అవినీతిని మేము ప్రశ్నిస్తున్నాం, ఎండగడతాం, అవసరమైతే జైలుకు పంపిస్తామని పదే పదే మాట్లాడారు. దాన్ని యూపీ ఎలక్షన్లకి లింక్ పెట్టి కూడా చాలా సందర్భాల్లో మీ నాయకులు చెప్పారు. సో ఇప్పుడు ఎలక్షన్ అయిపోయింది, ఘన విజయం సాధించారు.
సో నెక్స్ట్ ఆ స్టెప్ ఏమైనా తీసుకోబోతున్నారా?
లీగల్గా రావాల్సినటువంటి అంశాలన్నీ కేంద్ర పార్టీ, కేంద్ర ప్రభుత్వం, కేంద్ర హోంమంత్రిత్వ శాఖ, న్యాయశాఖల పరిధి లోపల వారు చేయాల్సినటువంటి పనులన్నీ చేస్తూ ఉన్నారు. సమయం సందర్భం లేకుండా ఏం చేసినా సరైనటువంటి ఫలితం రాదు రఘు గారు. అందుకని వెయిటింగ్ ఫర్ అన్ ఆపర్చునిటీ. ఇనుము వేడి మీద ఉన్నప్పుడు దెబ్బ కొడితేనే బెండ్ అవుతుంది. ఇనుము వేడేయాలంటే ముందు కొలిమిలో పెట్టాలి, దానికి బొగ్గులు వేయాలి, కొంచెం పెట్రోల్ వేయాలి, మంట పెట్టాలి. దానికి కావాల్సినటువంటి గ్రౌండ్ ప్రిపరేషన్ అంతా ఢిల్లీలో జరుగుతుంది అనేది నాకున్నటువంటి ఆలోచన, అంచనా. ఎప్పుడు ఆచరణలోకి వస్తుంది అనేది చూస్తారు మీరు.
సో కేసీఆర్ మీద సింపతి గెయిన్ అవుతుందనో, లేకపోతే కేసీఆర్ని కొడితే కాంగ్రెస్ పుంజుకుంటుందనో ఇలాంటి అంచనాలు ఏం లేవా?
కాంగ్రెస్ దేశవ్యాప్తంగా ఏ రకమైనటువంటి గడ్డు పరిస్థితిని ఎదుర్కొంటుందో మీరు చూస్తారు. 403 సీట్లు ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో కేవలం 2 సీట్లకు పరిమితమైనారు. వారి కుటుంబ సభ్యురాలనే జనరల్ సెక్రటరీగా పెట్టి వారినే ముఖ్యమంత్రిగా ఫోకస్ చేసి ప్రచారం చేసి అన్నా చెల్లెళ్ళు ఇద్దరు రౌండ్ the clock పనిచేసి ఏదో సాధించబోతున్నామని మీడియా కూడా ఆ రీతిలో హైప్ ఇస్తే వాళ్ళకు వచ్చింది సింగిల్ డిజిట్లో వచ్చిందన్న ఓట్ల శాతం, గెలిచింది కూడా 2 సీట్లు. వాళ్ళ తాతలు, ముత్తాతలు, వాళ్ళ నాయనలు వాళ్ళు అందరూ కలిసి పెరిగినటువంటి చోటనే వాళ్ళు 2 సీట్లకు పరిమితం అయితే గీడ వాళ్ళు ఏం చేయగలుగుతారు అనేది ఒకసారి ఆలోచించాలి మనం. కాబట్టి Congress has no future in this country అని నాకు అనిపిస్తుంది. వచ్చే 2-3 ఎలక్షన్స్ దాకా కాంగ్రెస్ కోలుకోవడం అనేది జరగదు. ఇంకా
అంటే తెలంగాణలో భిన్నమైన పరిస్థితి ఏం లేదా ఆ పార్టీకి? మిగతా స్టేట్స్తో కంపేర్ ఎందుకు చేస్తాం?
2018లో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచింది 19 మంది శాసనసభ్యులకి తెలంగాణ ప్రజలు అవకాశం ఇచ్చారు. 19 మందిలో ఇలా టెక్నికల్గా 6 కాంగ్రెస్ పార్టీతో మిగిలి ఉన్నారు. ఆ 6గురిలో 3 కూడా గుండె జారిపోయినారు, ఏ నిమిషమైనా జారిపోతారు అనేటువంటి పరిస్థితి ఉంది. ఇంకేం మిగిలింది కాంగ్రెస్కి తెలంగాణలో? కాంగ్రెస్ కోటేసినా టీఆర్ఎస్ కోటేసినా ఒకటే అనేటువంటి అభిప్రాయానికి ప్రజలు వచ్చినారు. కాబట్టి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ భవిష్యత్తు లేదనేది ఆ పార్టీ నాయకులకు కూడా అర్థమైంది. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఒకటి మాట్లాడతాడు, గౌరవ అధ్యక్షుడు ఇంకొకటి మాట్లాడతారు. ఒకరు తూర్పు అంటారు, ఇంకొకరు పడమర అంటారు. అధ్యక్షుడు అంటాడు ఉద్యోగాల నోటిఫికేషన్ బోగస్ అంటాడు, వర్కింగ్ ప్రెసిడెంట్ అంటాడు ఉద్యోగాల నోటిఫికేషన్ ఇచ్చిన ముఖ్యమంత్రి గారి కృతజ్ఞతలు అంటాడు. అంటే what is the message you are sending for the కార్యకర్తాస్? ఏమున్నది ఇంకా? ఎందుకుంటారు కార్యకర్తలు? ఉన్న 6లో ముగ్గురు ఇటు పోతురు, ముగ్గురు అటు పోతురు అంటే ఇంకెట్లుంటుంది పార్టీ? 19లోంచి మీరు కనీసం ఎలక్షన్లు వచ్చేసరికి ముగ్గురు మిగలకపోతే ఏంది మీ పరిస్థితి ఏంది?
సో మీరు కేసీఆర్ కాంగ్రెస్ ఒకటే అంటున్నారు. ఒకవేళ కేసీఆర్ మీతోనే కాళ్ళ బేరానికి వస్తే ఎందుకు నన్ను ఇబ్బంది పెట్టడం, సో నేను మీతోనే ఉంటా అని కేసీఆర్ మీ ముందు పెట్టినప్పుడు ఆఫర్?
కాశ్మీర్ నుంచి కన్యాకుమారి దాకా భారతీయ జనతా పార్టీ ప్రతి బూతు గెలవాలనుకుంటుంది. ప్రతి బూతు గెలిచి ప్రతి అసెంబ్లీ, ప్రతి పార్లమెంటు మేమే గెలవాలని కోరుకుంటాం. అదే రీతిగా మా కార్యాచరణ పడుతూ వస్తుంది. అట్లే ఉంటాయి అడుగులు తప్ప మధ్యలో రాజీ పడాల్సిన అవసరం కానీ రాజీ పడే ప్రసక్తి కానీ ఉంటుందని నేను అనుకోవట్లేదు.
అంటే చాలా పైసలు ఉన్నాయి కేసీఆర్ దగ్గర, వేల కోట్లు ఉన్నాయి, లక్షల కోట్లు ఉన్నాయి. సో ఈ పైసలు రేపొద్దున మీకు ఎలక్షన్లో గెలవడానికి మిగతా స్టేట్స్లో ఉపయోగపడుతుందని ఆఫర్ చేస్తాడు.
టాటాలు, బిర్లాలు, అంబానీలు, ఆదానీలు ఇట్లాంటి వాళ్ళే మరి ఈ దేశాన్ని ఏలాలి. పైసలు ఉన్న వాళ్ళే ఈ దేశాన్ని ఏళ్తారంటే. కానీ అది జరుగుతలేదు అంటే పైసలతోటి రాజకీయాలకు సంబంధం లేదనేది అర్థం చేసుకోవాలి. ప్రజల ఆలోచన విధానాన్ని పసిగట్టి పనిచేస్తే అది ఓట్లు వస్తాయి తప్ప డబ్బులు పంచితే ఓట్లు వస్తాయి అంటే టాటాలు, బిర్లాలు, ఆదానీలు, అంబానీల కంటే ఈ దేశంలో రాజకీయం చేయగలిగే శక్తి ఎవరికి ఉంటుంది రఘు గారు? కాబట్టి డబ్బు, పాలిటిక్స్ ఈ రెండు Two different sides of one coin అని చెప్పగలుగుతాను నేను. డబ్బు కావాలి ఎలక్షన్స్కి, కానీ డబ్బున్నోళ్ళే గెలుస్తారనేది తప్పు నా ఆలోచన. డబ్బుకి ఎలక్షన్లకి పొత్తుండదు, పొంతనుండదు.
So KCR UP election results తర్వాత ఒకవేళ బీజేపీ గెలిస్తే ఫామ్ హౌస్ నుంచి బయటికి వెళ్ళడు అని చాలామంది అనుకుంటున్నారు. మీరు కూడా అదే అంచనాతో ఉన్నారా?
అంటే వారి తృతీయ ఫ్రంటు లేదా ఫెడరల్ ఫ్రంటు లేదా భాజపా ఇతర కాంగ్రెస్ ఇతర కూటమిల ఏర్పాటని తిరిగేటువంటి కార్యక్రమం కొంతవరకు తగ్గుతుంది. ఎందుకంటే వారు ఆశించిన దానికి భిన్నంగా ఫలితాలు వచ్చినాయి కాబట్టి ఏం చేయాలి, ఎట్లా కోలుకోవాలి, ఎట్లా దాడి చేయాలి అనడానికి వారు వ్యూహరచన చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఎందుకంటే వారు సలహాదారుగా పెట్టుకున్నటువంటి పీకే గారు తృణమూల్ కాంగ్రెస్ పార్టీ తరఫున గోవాలో పనిచేసారు, చాలా గొప్పగా పనిచేసారు. వాళ్ళు 40 శాసనసభ నియోజకవర్గాలున్న గోవాలో పనిచేస్తే తృణమూల్కి వచ్చినాయి 2 సీట్లు వచ్చినాయి అక్కడ. అంత పెద్ద అడ్వైజర్ని పెట్టుకుని కేసీఆర్ గారు ఏం చేస్తారనేది ఒకసారి మనం ఆలోచించుకోవాలి. అసలు ఈ అడ్వైజర్ ఉంచుతారా పీకేస్తారా కూడా మనం ఆలోచించుకోవాలి. పీకే ఉంటాడా పీకేస్తారా అనేది ఆలోచించుకోవాల్సిన పరిస్థితి
సో దీని నుంచి అయితే బయటపడాలి కదా మీరు. ఒకవేళ కేసీఆర్ మీద కేసులు పుటప్ చేయకపోతే ఇద్దరు ఒకటే అని ప్రజలు అనుకునే, జనాలు అనుకునే అవకాశం లేదా?
లేదు. అట్లా లేదు. ప్రజల ఆలోచన ఎప్పుడు కూడా క్వైట్ భిన్నంగా ఉంటుంది. ఇప్పుడు మనం దానికి ఉదాహరణగా మీరు ఉన్నావ్ తీసుకున్నారు, లేకపోతే అత్రాస్ తీసుకున్నారు, లేకపోతే లఖింపూర్ కేరీని తీసుకున్నారు. ఇవేవి జాతీయ మీడియాలో కొన్ని వందల గంటలు చర్చ పెట్టిర్రు. ఒక చిన్న క్రైమ్ని, ఒక చిన్న నేర సంఘటనని ఒక పార్టీకి, ఒక మతానికి అంటగట్టి మొత్తం ఏదో చేసేద్దామని చేసినారు. గల్లీ నుంచి ఢిల్లీ దాకా కొన్ని వందల గంటలు, వేల గంటలు చర్చించారు. ఆ లఖింపూరి కేరీ జిల్లాలో మొత్తం సీట్లని భారతీయ జనతా పార్టీ గెలుచుకుంది. నేరం జరగలేదని నేను చెప్తలేను, నేరానికి రాజకీయానికి సంబంధం లేదు అక్కడ అని చెప్తా ఉన్నాను. అట్లే ఉన్నావైనా అత్రాస్ అయినా ఉన్నావు బాధితురాలు ఇంటికి పోయి బీఫామ్ ఇచ్చి ఇచ్చారు ప్రియాంక గాంధీ గారు, గెలిచిండ్రా. సో క్రైమ్ని ఈ రకంగా రాజకీయ పార్టీలన్నీ వాడుకునేది మమ్మల్ని బదనాం చేస్తాం, ఇండివిజువల్గా మమ్మల్ని క్రైమ్ సైడ్ నెట్టేస్తామని అనుకోవడం దురదృష్టకరం, అది బాధాకరం. అట్లాంటిది ఏం లేదు, అట్లాంటిది జరగదు కూడా భవిష్యత్ రాజకీయం.
సో బీజేపీ పైన కేసీఆర్ ఫైట్ కొనసాగిస్తాడని మీకు అనిపిస్తుందా?
There is no other way for KCR గారు. ఇంకా కొట్లాడడం తప్ప మధ్యలో వదిలేసిపోలేడు కదా. మధ్యలో వదిలేసిపోయినా కొట్లాడినా ఎండ్ ఆఫ్ the result
ఎందుకు బీజేపీని లేపడం ఇంకా అది మనకి ఇబ్బంది అవుద్దేమో ఆ 4 స్టేట్ ఎలక్షన్ చూసిన తర్వాత అని కాంగ్రెస్ని టార్గెట్ చేసాడు, స్టార్ట్ చేస్తాడేమో.
ఆయన లేపేదేంది, ఆయన లేపేది ఏముంటుంది అందులో అన్న?
ఇప్పుడు ఆయన అదే చేస్తున్నాడు కదా రాష్ట్రంలో.
మీరు ఇవన్నీ తప్పుడు మాటలు, తప్పుడు ఆలోచనలు, తప్పుడు అంచనాలు అంటున్నా నేను. ఒకరు లేపితే లేవడానికి, ఒకరు దించితే దించడానికి ఇది ఏమైనా జాకియా మిషనా? ఎవరు లేపిరని దుబ్బాకలో నేను గెలిచినాను, ఎవరు లేపిరని హుజురాబాద్లో బీజేపీ గెలిచింది? ఇవన్నీ రాంగ్ పర్సెప్షన్స్ అన్న. హైదరాబాద్లో కూర్చొని కొంతమంది మేధావులు పొద్దునుంచి సాయంత్రం దాకా ఏసీ గదులలో కూర్చొని ఎప్పుడు ఎవరిని కొంపలార్పుదామా, ఎప్పుడు ఎవరి మీద బట్ట కలిసి పారేద్దామా అనే ఆలోచన తప్ప లేపుడు ఏందన్న లేపుడు? కేసీఆర్ లేపితే మేము లేస్తామా? ఎవరు లేపిరని కరీంనగర్ గెలిచింది, ఎవరు లేపిరని నిజామాబాద్ గెలిచినాం, ఎవరు లేపిరని ఆదిలాబాద్ గెలిచినాం? ఇవన్నీ ఆడలేక మధ్యలో అన్న. నీకు చేతగాక నా మీద ఏడుసుడు అంతే. నిన్ను జనం నమ్ముతలేరు, నీ పార్టీకి విశ్వసనీయత లేదు, నువ్వు జనంలో కనబడకుండా పోయినావు కాబట్టి నువ్వు దానికి కొత్త కథ పెడుతున్నావు అన్నట్టుగా.
కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో బీజేపీ ఇట్లాగే ఉండి ఇదే తరహా రాజకీయం చేస్తే కేసీఆర్ని ఇంకొక వైపున కాంగ్రెస్ని కొట్టగలుగుతుందా?
అట్లా
ఇంకా బలంగా చేయాల్సిన అవసరం ఉందా?
అంటే రఘు గారు నేను ఏమంటున్నా, కేసీఆర్ను కొట్టుర్రి, కేసీఆర్ని అరెస్ట్ చేయరి, కేసీఆర్ని జైల్లో పెట్టుర్రి, అప్పుడే జనం మిమ్మల్ని నమ్ముతారు. ఇవన్నీ తప్పుడు వాగ్దానాలన్నా, ఇవన్నీ తప్పుడు ఆలోచనలు. ప్రజల సైకాలజీ అట్లుండదన్న. ఇన్ని టీవీలు లేనప్పుడు, ఇన్ని పేపర్లు లేనప్పుడు 1983లో ఎన్టీ రామారావు పార్టీ పెడితే శ్రీకాకుళంలో ఓటర్ ఏమేయాలనుకుంటే సిద్దిపేటలో కూడా ఓటర్ గదే వేయాలనుకున్నాడు. కరీంనగర్లో ఓటర్లో ఏడు ఓటు వేయాలనుకుంటే ఖమ్మంలో కూడా ఓటర్ గదే వేసిండు. అప్పుడు ఇట్లా నిమిషం నిమిషం చూపించే టీవీలు లేవు కదన్న. కాంగ్రెస్ ఓటు వేయొద్దని జనం డిసైడ్ అయినరు. అది ఖమ్మం వాళ్ళు గదే చేసిర్రు, ఆదిలాబాద్ వాళ్ళు గదే చేసిర్రు, విజయనగరం వాళ్ళు గదే చేసిర్రు, సిద్దిపేట వాళ్ళు గదే చేసిర్రు, సిరిసిల్ల వాళ్ళు కూడా గదే చేసిర్రు. అప్పుడు మరి ఏముందన్న ఎన్టీ రామారావుకి? ఓ పెద్ద నిర్మాణం ఉంది, ఊరు ఊరు పంటి పెద్ద కార్యకర్తల బలం ఉందా ఎన్టీ రామారావు గారికి? ప్రజలు కాంగ్రెస్ని పక్కన పెట్టాలనుకున్నారు. The attitude of Congress బాగలేదు, కాంగ్రెస్ గుణపాఠం చెప్పాలని అనుకున్నారు. What next అనుకున్నప్పుడు ఎన్టీ రామారావు గారి రూపంలో ప్రత్యామ్నాయం కనబడింది. ఇలా 10 సంవత్సరాల తర్వాత చంద్రశేఖరరావు గారి పాలన పట్ల ప్రజలకి ఒక రకమైనటువంటి ఆక్రోశం, ఆవేదన, ఒక రకమైనటువంటి బాధ ఇవన్నీ ఉన్నాయి. ఎవరికి చెప్పుకోవాలో అర్థం కానటువంటి పరిస్థితులలో ఉన్నారు. ఈ టైంలో వారికి ఆల్టర్నేటివ్ కనబడుతుంది భారతీయ జనతా పార్టీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. ఈ రెండింటిని చూసి ఖచ్చితంగా మాకే ఓట్లు పడతాయి.
సో 2023లో మీదే అధికారం అంటారు.
22, 23, 24 ఆయనకి ఎప్పుడు పోవాలనుకుంటే అప్పుడు పోనీ, మాకేం అభ్యంతరం లేదు. We are ready for it అన్న. మేము 2018లో పోటీ చేసినప్పుడు కూడా 20 స్థానాలలో మాకు 20,000 అబోవ్ ఓట్స్ వచ్చిన క్యాండిడేట్స్ ఉన్నామన్న మేము. సో డిపాజిట్ రాలేదని చాలా గొప్పగా మాట్లాడతారు మీరు. డిపాజిట్ రాకపోయినా 20, 25, 30, 40 వేల ఓట్లు వచ్చిన అభ్యర్థులను కూడా ఉన్నామన్న. 40,000 వచ్చి కూడా డిపాజిట్ రాని వాళ్ళం ఉన్నాం. 20 మంది అట్లే పనిచేస్తున్నాం భారతీయ జనతా పార్టీ కోసం. ఇది 2018 డిసెంబర్ ముచ్చట. 2019 ఏప్రిల్కి వచ్చినప్పుడు పార్లమెంట్కి ఎన్నికలైతే రఘు గారు 21 అసెంబ్లీ స్థానాలలో మీకు లెక్కలు ఇస్తాను నేను, కావాలంటే పోయి గూగుల్లో వెతుకుండ్రి. 21 శాసనసభ నియోజకవర్గాల్లో టీఆర్ఎస్ కంటే కాంగ్రెస్ కంటే ఎక్కువ ఓట్లు ఎవరికి వచ్చినాయంటే భారతీయ జనతా పార్టీకి వచ్చినాయన్న.
వేరియేషన్ ఉంటుంది కదా ఎంపీ ఎలక్షన్లకి ఎమ్మెల్యే ఎలక్షన్లకి కొంత వేరియేషన్ ఉంటుంది కదా.
మరి నేను అదే చెప్పి నీకు, అందుకని 20 నుంచి 40 వేల ఓట్లు వచ్చినాయి, అవోకి 20 ఉన్నాయి, 21,000 దాటినాయి ఇవి ఉన్నాయి. 21 స్థానాలలో కాంగ్రెస్ని బీజేపీని దాటి కాంగ్రెస్ని టీఆర్ఎస్ని రెండింటిని దాటి ముందుకు పోయిన 21 నియోజకవర్గాలు ఉన్నాయి. అంటే సుమారు 40-45 నియోజకవర్గాల్లో భాజపా బలంగా ఉంది ఇప్పటికే. ఇంకొంచెం కష్టపడితే మేము 60-63 స్థానాలు గెలుచుకోవడం పెద్ద కష్టమని నేను అనుకుంటున్నాను.
సో మిగతా పార్టీల నుంచి నాయకులు ఏమైనా వచ్చే అవకాశం ఉందా? ఉన్న నాయకులతోనే సర్దేస్తారా?
రగన్న వస్తా అంటే వద్దనేది లేదు, రాకపోతే బతిలాడేది ఏం లేదు.
అంటే ఎప్పటి నుంచో చెప్తున్నారు కదా చాలామంది రాబోతున్నారని.
రాజకీయ నాయకుడికి తను ఏ పార్టీలోకి పోతే గెలుస్తాను, ఏడుంటే బతుకుతాను అనేది నీకంటే నాకంటే ఎక్కువ రాజకీయ నాయకుడు బేరీజు వేసుకుంటాడు. చివరి నిమిషం చాలా ఎక్సర్సైజ్లు చేస్తారు, చాలామంది వస్తారు. అది అధికార టీఆర్ఎస్ నుంచి వస్తారా, ప్రతిపక్ష కాంగ్రెస్ నుంచి వస్తారా, వస్తారు, ఖచ్చితంగా వస్తారు, ఖచ్చితంగా మార్పులు అనేటివి ఉంటాయి.
సో అసెంబ్లీ జరుగుతూ ఉంది, ఎట్లా నడుస్తుందని మీరు అనుకుంటున్నారు? ఇంకొక 2 రోజులు ఉన్నట్టుంది మహా అయితే, మీరు అయితే ఎవరు లేరు.
అఫ్కోర్స్ మీ మీద కూడా అక్కడక్కడ చర్చ జరుగుతుంది లోపల ఇంటర్నల్గా బీజేపీ ఎమ్మెల్యేలు బీజేపీ ఏం చేసిందన్న చర్చ కూడా నడుస్తూ ఉంది.
మేమే కదా కోర్టులో వేసినాం, కోర్టులో వేసినాం, కొట్లాడినాం, ఇవాళ ఆట తెచ్చుకుంటాం, రేపటి నుంచి అసెంబ్లీకి పోతాం.
నిన్న కేటీఆర్ మాట్లాడినట్టున్నాడు.
మమ్మల్ని అసెంబ్లీలో చూడడం ఆయన ఇష్టం లేక చేస్తూ ఉన్నారు. బీజేపీ ఏం చేసిందంటే బీజేపీలను అసెంబ్లీలో నుంచి అడిగితే చెప్తాం సమాధానం, లేదు బయట చర్చకు వస్తా అంటే గన్ పార్క్ దగ్గరికి రమ్మని చర్చించుకుందాం, లేదు తెలంగాణ భవన్కే రాండి మాకు భయం అవుతుందంటే వాళ్ళ గేట్ ముంగడికే వస్తాం చర్చ పెట్టమని చెప్పుండ్రి. గట్లా మేము లేకుండా మీరు సభ నడిపి సమాధానాలు వినడానికి ఇష్టపడక, ప్రశ్నలు వినడానికి ఇష్టపడక బీజేపీ ఏం చేసింది చెప్పురంటే చెప్తాము.
సో నిన్న కేటీఆర్ కూడా అదే చెప్తా ఉన్నాడు, బీజేపీకి కేంద్ర ప్రభుత్వ ఫెయిల్యూర్స్ని మేము చెప్తా ఉంటే వినే ధైర్యం లేక దమ్ము లేక వాళ్ళు సస్పెండ్ వాళ్ళే చేసుకున్నారని.
ఇప్పుడు స్పీకర్ పోడియంలోకి వారి భాషలో చెప్పాలంటే రాజాసింగ్ గారు పోయినరు. నిజంగా మీరు చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయాలనే కోరిక ఉంటే ఒక రోజుకు రాజాసింగ్ గారిని సస్పెండ్ చేసేది ఉండే. రాజేందర్ గారు, raghunandan rao గారు వారి కుర్చీల దగ్గరే నిలబడి ఉన్నారు, మౌనంగా నల్ల జెండాలు పట్టుకొని ఉన్నారు. వాళ్ళని ఎందుకు సస్పెండ్ చేసిర్రు? మీరు తిట్టే తిట్లను వినే ఓపిక మాకు లేదు, రివోక్ చేయి సస్పెన్షన్, తీసుకొచ్చి అసెంబ్లీలో కూర్చోబెట్టు, వింటామా వినమా, సమాధానం చెప్తామా చెప్పమా, అప్పుడు కదా తెలిసేది. నేను అంతలో నేను బయటికి వెళ్ళిపోలేదు కదా, నేను వాకౌట్ చేస్తున్నాను ఎండిపోలేదు కదా, నేను సభకు రాకుండా ముఖం సాటేస్తలేను కదా, నన్ను సభలోకి రానియమని మళ్ళీ కోర్టుల చుట్టూ తిరిగి నేను దరఖాస్తులు వేసుకొని నువ్వు చేసిన తప్పని ఎస్టాబ్లిష్ చేసే ప్రయత్నం చేస్తున్నా కదా నేను. నీకు చేతగాక నీకు మా ముఖం చూసి ఇష్టం లేక మమ్మల్ని బయట పారేసి బీజేపీలు పారిపోయారు. పారిపోడు ఏడికి పారిపోయినాం చెప్పురు. ఇలా మధ్యాహ్నం రానిస్తాడేమో అడుగురు పోయి 2 గంటలకు వస్తాం, శాసనసభకు వస్తాం, సోమవారం పొద్దున్న రానిర్రి, మంగళవారం రానిర్రి, తేల్చుకుందాం, సభలోనే తేల్చుకుందాం. మీకెంత సబ్జెక్ట్ ఉంది, మీరెంత ఇచ్చిర్రు, మేమెంత ఇచ్చినా మాట్లాడదాం, నాకేం ఇబ్బంది లేదు ఆ విషయం లోపల. పోయినసారి బడ్జెట్ సెషన్లో మాట్లాడలేదా? భయపెట్టిపోయినామా, పారిపోయినామా? ఏముండదు అట్లా,
సో ఫోర్త్ ఫ్రంట్ థర్డ్ ఫ్రంట్ ఉంటుందంటారా మీ ఉద్దేశంలో? కేసీఆర్ అడుగు ముందుకు వేస్తాడా?
ఏ ఫ్రంట్ ఉండదు నాకు తెలిసి, ఇంకా ఏ ఫ్రంట్ ఉంటుందని నేను అనుకోను.
అంటే ఇప్పుడు అందరినీ కలిసి వచ్చిండు కదా, ఇప్పుడు లాస్ట్ జార్ఖండ్ పోయి వచ్చిండు, జార్ఖండ్ తర్వాత ఇక మళ్ళీ సౌండ్ లేదు. మీరు ఇప్పుడు బేసిక్గా నాకున్న ఇన్ఫర్మేషన్ టీఆర్ఎస్ పార్టీ లీడర్లతో చెప్పింది ఆయన 150 వస్తాయి బీజేపీకి, మనం చాలా గట్టిగా ఉండాలి ఎలక్షన్లు అయిపోగానే.
ఇంకే ఇప్పుడు వారు కలిసిన నలుగురు, ఒకటి స్టాలిన్ గారు, నేను ప్రస్తుతం కాంగ్రెస్తో కలిసినటువంటి కూటమిలో ఉన్నాను, నేను బయటికి రావడానికి మానసికంగా సిద్ధంగా లేను. రెండు, వారు కలిసింది ఉద్ధవ్ థాకరే గారు. ఉద్ధవ్ థాకరే గారు కాంగ్రెస్తో కలిసి ఆ రాష్ట్రంలో గవర్నమెంట్ని రూల్ చేస్తున్నటువంటి వారు.
అవును,
వారు వచ్చి బయటకు వచ్చిన తర్వాత తెల్లారి సంజయ్ రౌత్ గారని వారి ఎంపీ గారు ఒకరు మాట్లాడినరు, కాంగ్రెస్ లేని కూటమి ఈ దేశం లోపల వీలుపడదు, ఇది సంజయ్ రౌత్ గారి స్టేట్మెంటు.
ఎంపీ.
తర్వాత వారిని కలిసింది ఎవరిని? శిబు సోరెన్, హేమంత్ సోరెన్ గారిని కలిసిండ్రు. వాళ్ళు అధికారికంగా ఏం మాట్లాడలేదు, but they are in hand and glove with Congress party. ఇంకెవరిని చేస్తారు వారు? ఇంకెవరు వీరితోటి వస్తారు? దీది ఒకటి వస్తుందేమో. దీది ఎట్లాంటిదో మీకు తెలుసు. ఆ దీదికి ఈ సార్కి ఇద్దరికి కలుస్తుందా కలదా అనేది నాకంటే ఎక్కువ మీడియాకే తెలుసు. ఇంకెవరు కలుస్తారు సార్ తోటి? ఎందుకు కలుస్తారు? అందుకనే థర్డ్, ఫోర్త్, ఫస్ట్ ఇవన్నీ ఏమున్నాయన్న, నో ఫ్రంట్ నో టెంట్.
ఏం మళ్ళీ ఢిల్లీకి పోయి కాలు మొక్కితే
సో ముఖ్యమంత్రిగా ప్రధానమంత్రిని కలవడాన్ని అభ్యంతర పెట్టాల్సిన అవసరం లేదు రఘు గారు.
అంటే వాడు బతిలాడతాడు, మమ్మల్ని కాపాడండి, మమ్మల్ని శరణు కోరతాడు.
దానికి భాజపా అంత వీక్ ఉందని, నేను అనుకోవట్లేదు. నేను మళ్ళీ చెప్తా ఉన్నా మీకు, భాజపా అధికారంలోకి రావడానికి గ్రౌండ్ క్లియర్ అయిన తర్వాత తన పార్టీని కాదనుకొని పక్క పార్టీలకు ఎందుకు మద్దతు ఇస్తుంది బీజేపీ అధిష్టానం? కాబట్టి అట్లాంటి ఏం జరగవు.
సో చివరగా ఒక ఉద్యమకారుడిగా, తెలంగాణ కోసం పనిచేసిన వ్యక్తిగా మొన్న 91,000 ఉద్యోగాలు వేస్తున్నాం, 11,000 ఉద్యోగులని కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేస్తున్నాం, 80,039 ఉద్యోగాలు అని అంటున్నారు. అవి 3 విడతలు అన్నారు. నిన్న హరీష్ రావు మాట్లాడుతూ 3 నెలలకు ఒకటి, 6 నెలలకు ఒకటి, 8 నెలలకు ఒకటి వేస్తామని అంటున్నారు. నమ్మకం కనిపిస్తుందా మీకు?
అసెంబ్లీ ఎప్పుడు రద్దు చేస్తారు? ఈ నోటిఫికేషన్లో బూచి పెట్టి నిరుద్యోగుల్ని ఓట్ల వైపు మలుపుకునే ప్రయత్నమా, లేదు నిజంగా ఉద్యోగాలు ఇస్తారా? నేను ఈ ప్రశ్న ఎందుకు అడుగుతున్నా అంటే, టీఎస్పీఎస్సికి గౌరవనీయులు ఘంటా చక్రపాణి గారిని చైర్మన్గా పెట్టి పూర్తి స్థాయిలో టీఎస్పీఎస్సీ కమిటీని వేసి ఉద్యోగాల నియామకం చేయమంటే 5 సంవత్సరాల్లో వాళ్ళు చేసిన నియామకాలు 31,000 రఘు గారు. 5 సంవత్సరాలు కష్టపడితే 31,000 ఉద్యోగాలు నింపగలిగింది ప్రభుత్వం. ఇప్పుడు దసరాకి అవుతుందా, దీపావళికి అవుతుందా, సంక్రాంతికి పోతుందా, తుమ్ము తుడిపోయే ముక్కులాగా ఉన్నటువంటి రాష్ట్ర శాసనసభ ఎప్పుడు నోటిఫికేషన్లు వేస్తుంది, ఎప్పుడు ఇంటర్వ్యూలు అవుతాయి, ఎప్పుడు ఉద్యోగాలు వస్తాయి కదా చెప్పండి. కాబట్టి ఇదంతా కూడా నిరుద్యోగులని మరోసారి మభ్యపెట్టేందుకు, మోసం చేసేందుకు చేస్తున్నారు తప్ప ఇంకొకటి కాదు.
సో నమ్మకం లేదు మీకు కూడా.
అంటే నోరుతో నవ్వడం, నొసలతో ఎక్కిరించడం అనేది కేసీఆర్ గారికి బాగా అలవాటు. లేకపోతే ఈ 3 ఏళ్ల నుంచి ఎందుకు ఆపారు? పోనీ రాష్ట్రపతి గారు ఉత్తర్వులు సంతకం పెట్టడానికి ఏడాదిన్నర టైం తీసుకున్నారు, పెట్టి కూడా ఏడాదిన్నర అయిపోయింది కదా. మరి ఇప్పుడు అప్పుడెందుకు వేయలేదు నోటిఫికేషను? అంటే వారికి దేనికి చిత్తశుద్ధి లేదు. వారి చిత్తశుద్ధి అంతా ఓట్లు, సీట్లు, అధికారం నిలబెట్టుకోవడం తప్ప ఇంకొకటి లేదు వారికి.
సో ఈ మధ్య హరీష్ రావు చాలా గొప్పగా కేసీఆర్ని చాలా గట్టిగా పొగడాలన్న ఆలోచన చేస్తున్నట్టు కనబడతా ఉంది. ఎందుకు, కారణం ఏం జరిగింది, ఏమై ఉంటుందని మీ అభిప్రాయం?
ఆరిపోయే ముందు దీపం వెలుతురు ఎక్కువ ఇస్తుంది. కోయాలనుకుంటున్నట్టున్నారు కేసీఆర్ గారు హరీష్ గారిని బహుశా. అందుకని నీళ్ళు పోయకుండా కోసి పారేస్తాడు కేసీఆర్ అనేటోడు. బహుశా ఆ బలి పశువుకి సిద్ధంగా హరీష్ ఉన్నట్టు కనబడతా ఉంది నా అంచనా ప్రకారం.
అంటే ఇప్పుడు ఒకవేళ బలి
హుజురాబాద్ ఉప ఎన్నికలతోటి పొట్టోడు పొడుగోడు ఇద్దరిని కొట్టాలనుకున్నాడు, కొట్టేసినాడు కేసీఆర్. అయిపోయింది. ఆయన ఏదో చేద్దామనుకున్నాడు, రివర్స్ బూమరాంగ్ అయింది అది. అందుకని కొద్ది రోజులు ఈయన అట్లా ముంగట పెట్టి నడిపిస్తాడు, ఆ తర్వాత సేమ్.
ఇప్పుడు మొత్తం ఆయన్నే ముందర పెట్టి నడిపిస్తున్నాడు కదా ప్రతి దాంట్లో, హడావుడి, మీటింగ్ల దగ్గర అక్కడ ఇక్కడ.
నేను అదే చెప్తాను మీకు, ఆరిపోయే ముందు దీపం వెలుతురు ఎక్కువ ఇచ్చినట్టు హరీష్ రావును ముంగట పెట్టి నడిపిస్తూ ఉన్నారు. చాలాసార్లు అట్లా ముంగట పెట్టి నడిపించారు. అవసరం తీరిపోయిన తర్వాత కరివేపాకు కంటే అధ్వానంగా తీసి అవతల వారేస్తారు.
అంటే ఇప్పుడు టీఆర్ఎస్ హరీష్ లేనిది కష్టం అని అనుకోని ఉంటాడేమో.
టీఆర్ఎస్ హరీష్ ఉంటే కూడా కష్టమవుతుంది, మీరు అది కూడా అర్థం చేసుకోవాలి. టీఆర్ఎస్లో హరీష్ ఉంటే కూడా కష్టమే. ఒక ఆయన ఎంతసేపు చంద్రబాబు నాయుడు పాత్రనే.
ఎట్లా?
ఆయన ఎన్టీ రామారావుతో పాటు చంద్రబాబు నాయుడు సేల్ అయినట్టు కేసీఆర్ గారితో పాటు హరీష్ గారు సేల్ అవుతూనే ఉంటారు. Waiting for an opportunity. KCR గారు కొంచెం బలహీనపడ్డాడు అని అనుకున్న మరుక్షణం హరీష్ గారు చంద్రబాబు లాగా తన విశ్వరూపాన్ని చూపిస్తాడు.
Okay. So last question, BJP మీరు అంటున్నారు ఒక బీజేపీ నాయకుడిగా కాంగ్రెస్కి స్థానం లేదు, కాంగ్రెస్ పని అయిపోయింది అంటున్నారు. కానీ ఆమ్ ఆద్మీ కేజ్రీవాల్ కొంత దేశవ్యాప్తంగా పుంజుకుంటున్న వాతావరణం ఉన్నట్టుంది కదా. ఇప్పుడు చిన్న ఢిల్లీ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా ఉన్న పార్టీ పంజాబ్లో కూడా విస్తరించారు, అక్కడక్కడ కార్పొరేషన్ వార్డులు కూడా గెలుచుకుంటున్నారు.
ఢిల్లీకి కుడి పక్కనున్న పంజాబ్లో అధికారంలోకి వచ్చినటువంటి ఆప్ ఢిల్లీకి ఎడమ పక్కన ఉన్నటువంటి ఉత్తరప్రదేశ్లో ఒక్క సీటు గెలవలేదన్న.
అంటే మనం చిన్న స్టార్ట్ చేసిర్రు సార్, టైం పడుతుంది, కొంత 5 పట్టొచ్చు, 10 పట్టొచ్చు.
సార్ వాళ్ళు గోవా కూడా వచ్చారు సార్, వాళ్ళు గోవా కూడా వచ్చారు, వాళ్ళు ఉత్తరాఖండ్ కూడా వచ్చారు, ఉత్తరప్రదేశ్ కూడా వచ్చారు. ఒక్క దగ్గర అధికారంలోకి రాగానే మొత్తం ఆప్ విస్తరిస్తుంది అని అంటే నేను అదే చెప్తా ఉన్నా మీకు. Delhi is in the centre, right side పోయి పంజాబ్ గెలిచిర్రు, లెఫ్ట్ సైడ్ నేను ఉత్తరప్రదేశ్కి వస్తే 0 సీట్లు వచ్చినాయి, కొంచెం పక్కకు పోయిన ఉత్తరాఖండ్కి పోతే బోనీ చేయలేదు, కింద ఎక్కడో గోవాకి వస్తే 2 సీట్లు వచ్చినాయి. This is the performance. So అట్లా వాళ్ళు అంచెలంచెలుగా ఎదిగి ఇంకొక 50 సంవత్సరాల తర్వాత రావాలనుకుంటే నాకేం ఇబ్బంది లేదు. 28 రాష్ట్రాలకు విస్తరించాలి వాళ్ళు. అట్లీస్ట్ 6 రాష్ట్రాల్లో గణనీయమైన ఓట్లు సీట్ల షేర్ తెచ్చుకుంటే అప్పుడు ఒక జాతీయ పార్టీ గుర్తింపు వస్తుంది.
బట్ ఒక మెసేజ్ అయితే పబ్లిక్లోకి వెళ్తుంది కదా, అంటే ఒక సామాన్యుడు ఏ రకంగా ఇట్లా ముందు స్టెప్ బై స్టెప్ పైకి వెళ్ళగలుగుతున్నాడని.
నేను అదే చెప్తా ఉన్నా, 2 రాష్ట్రాలు ఎదిగిన వారు 28 రాష్ట్రాలు ఎదగడానికి 10 సంవత్సరాల్లో రెండింటికి వచ్చిర్రు వాళ్ళు. అదే యావరేజ్న లెక్క పెట్టుకుంటూ పోన్రు, ఇంకా ఎంతకాలం పడుతుంది అనేది ఒకసారి ఆలోచించండి.
సో మీరు 2 నుంచే కదా ఈ స్థాయికి వచ్చింది.
మేము ఎంత స్పీడ్గా వచ్చినామనేది చూడండి, మా గ్రోత్ ఎంత స్పీడ్గా ఉందనేది చూడండి. మేము దేశవ్యాప్తంగా విస్తరించున్నాం. ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు విస్తరించాలంటే 28 రాష్ట్రాలకు పోవాలంటే వారికి అంత నెట్వర్క్ ఎక్కడుంది? అదే అక్కడ జరిగినటువంటి కొన్ని సంఘటనలు, ఆ పంజాబ్కు ఉన్నటువంటి ప్రత్యేకతలు, ఆ పంజాబ్లో ఉన్నటువంటి రకరకాలైనటువంటి ఇటు వ్యవసాయదారులు, అటు డ్రగ్స్, అటు బార్డరు, ఇటు సైన్యం, అక్కడ అంతా ఒక రకమైనటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులను నేను అనుకుంటా ఉన్నాను.
సో తెలంగాణలో ఏమైనా నాయకత్వ మార్పులు లేకపోతే లీడర్లని కొత్తగా వేరే పదవులు ఇచ్చడం అట్లాంటిది ఏమైనా ఉండబోతుందా తెలంగాణ?
ఈ ప్రశ్నకు సమాధానం చెప్పాల్సింది జేపీ నడ్డా గారు, raghunandan rao గారు కాదు.
అంటే ఏమో మీకు ఇన్ఫర్మేషన్ ఉండి ఉంటుంది కదా ఏదన్నా.
అన్నీ మీలాంటి మీడియా మిత్రులే రాస్తూ ఉంటారు, అన్నీ మీలాంటి మీడియా మిత్రులే ప్రచారం చేస్తూ ఉంటారు.
ఇప్పుడు ప్రచార కమిటీ చైర్మన్లు అంటున్నారు, కార్యదర్శులు అంటున్నారు.
ఫ్యాక్ట్స్ అనేటివి అమిత్ షా గారికి, మోడీ గారికి తెలుసు.
raghunandan rao కి ఏమైనా ప్రచార కమిటీ ఇలాంటిది ఏమన్నా అట్లాంటిది?
నేను నోరున్నాను, నాకు ఏ పదవి ఉన్నా లేకున్నా నా నోరుతోటి బతకగలుగుతాను నేను. కొత్తగా ప్రచార కమిటీ ఇస్తే పార్టీకి అదనంగా బలమవుతాను, ఇవ్వకుండా నా నోరు ఎప్పటికీ పార్టీ కోసమే పనిచేస్తుంది, నేను ఎప్పటికీ పార్టీ కోసమే పనిచేస్తాను.
అంటే ఏమైనా ఫోకస్ అయితే ఉంటుంది కదా పదవులు అటు ఇటుగా.
ఆలోచన అయితే జరుగుతున్నట్టు తెలుసు. అది ఎటు ఆలోచిస్తున్నారు, ఎవరు ఆలోచిస్తున్నారు, ఏ స్థాయిలో ఆలోచిస్తున్నారు, మీలాగానే మీడియాలో చూసి తెలుసుకున్నటువంటి విషయాలే తప్ప I don't think so.
సో అధ్యక్షుడి మార్పు ఏమన్నా ఉంటుందా?
Bharatiya Janata పార్టీలో అట్లాంటివి ఏమి ఉంటాయని నేను అనుకోను.
ఉండకపోవచ్చు.
జనరల్గా పార్టీ అట్లాంటి నిర్ణయాలు తీసుకోదు నాకున్న అంచనా.
అంటే పీరియడ్ అయిపోయినట్టుంది కదా, 2 years period,
3 years Bharatiya Janata పార్టీలో అధ్యక్షుని టెన్యూర్ 3 సంవత్సరాలు, అట్లా చూసినా ఇంకా 1 year ఉంది వారికి.
3 years.
కాబట్టి మధ్యలో అట్లాంటి నిర్ణయాలు తీసుకుంటారని నేను అనుకోను.
Okay.
నా అంచనా, నాకున్నటువంటి అవగాహన మేరకు బీజేపీ ఎప్పుడు కూడా అట్లా, అన్లెస్ అండ్ అంటిల్ బ్రూటల్గా ఫెయిల్ అయిపోయి ఇంకేం లేదు, ఆయన అసలు ఇంట్లోంచి కదలలేని పరిస్థితులలో ఉన్నాడు అని అంటే అది వేరు.
అట్లేం జరుగుతుందని నేను అనుకోను.
అంటే నా అంచనా ఏంటంటే షఫ్లింగ్ అయితే అవసరమే కదా మీరు అధికారంలోకి రావాలంటే కొన్ని.
మీరు అన్నట్టు కోర్ కమిటీలో కొత్త టీం వస్తుందా, ప్రచార కమిటీ కొత్తగా వస్తుందా, లేదా ఎన్నికల కమిటీ అని పెడతారా, పేర్లు ఎట్లా వస్తాయి, ఏంది బాధ్యతలను ఎట్లా పంచుతారు, ఇప్పుడు ఒకటే దగ్గర ఐసోలేట్ అయిన బాధ్యతలు వాటిని అందరికీ పంచాలి, అందరితో కలుపుకొని పోవాలి అనేటువంటి ఒక ఆలోచన అయితే కొంత ఉంది పార్టీలో.
సో కేసీఆర్కి అనుకూలంగా ఉన్న వాళ్ళని ఎట్లా సైడ్ చేయాలి, ఎవరో గవర్నర్ ఇస్తారు ఒకరికి అని ఏదో రకరకాల చర్చలు నడుస్తూ ఉన్నాయి.
అన్న ఇది ఆ వటగలిసి మీదేసుడే. మళ్ళీ చెప్పాలంటే ఇప్పుడు నన్ను చచ్చిపోయి నీకు సాయం చేయమంటే నేను చేయలేను రా, కానీ ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకో, నేను బతికుంటే నీకు సహాయపడగలుగుతాను, కానీ నీ పార్టీని చంపుకో, నువ్వు చచ్చిపో, నాకు సాయం చేయాలంటే ఎవరు సాయం చేస్తారు కానీ ఎందుకు చేస్తారు?
అంటే
నీ పొలిటికల్ డెత్ నువ్వు కోరుకుంటే నువ్వు బీజేపీకి వెళ్ళిపోయి టీఆర్ఎస్కి సపోర్ట్ చేయి.
అదే అంటున్నా, అట్లాంటి వాళ్ళని కూడా పక్కన పెట్టవచ్చు కదా ఉంటే, ఎవరన్నా ఉంటే.
అట్లాంటి వాళ్ళు ఎవరున్నారన్న ఇప్పుడు యాక్టివ్ పాలిటిక్స్లో ఎవరు లేరు. ఉంటే తప్పకుండా పక్కన పెడుతుంది అధిష్టానం, దాంట్లో ఏం తేడా లేదు. ఇప్పుడు ఉన్న వాళ్ళంతా కడుపులో పేగులు కదా కొట్లాడేటోళ్ళమే మిగిలినాం, అట్లే కొట్లాడుతున్నాం. కాంప్రమైజ్ పాలిటిక్స్ చేసే వాళ్ళని ప్రజలే పక్కకు పెట్టిరు, మేము పక్కన పెట్టుడు కాదు, ప్రజలే పక్కకు పెట్టిరు వాళ్ళ కోట్లు వేయకుండా.
So thank you very much Raghunandan Rao garu. So ఇది 5 స్టేట్ ఎలక్షన్ తెలంగాణలో ఖచ్చితంగా మేము ఫోకస్ చేయబోతున్నాం. నెక్స్ట్ అధికారం మాదే అంటున్నారు, చూడాలి ఎట్లా ఉంటుంది అన్నది. చూస్తూనే ఉండండి Tolivelugu.